ఏ వ్యక్తి అయితే పొందుకుంటాడో ఆ వ్యక్తి సంపూర్ణంగా దేవుళ్ళు ఆడతాయో వారు రక్షణ ఆనందంలో ఉంటారు మరి ఇలా దేవుడి నుండి మనం రక్షణ ఆనందం పొంది మరి మనమేం చేయాలి మనమేం చేయాలంటే కావచ్చు నువ్వు చేసిన విలువ నీ తల్లి తండ్రి నీ భర్త నీ భార్య నీ పిల్లలు ఎవరు నుంచి చెల్లించకపోవచ్చు ప్రభు దగ్గరికి రండి ప్రభువు కోరండి ప్రభువు మనం జన్స్ నీతి రాజ్యం అనేది కూడా తీసుకుని వెళ్తారు తగు మంచి మనం ప్రారంభం చేస్తున్నాం ప్రయోగాలండి ఈ మొదటి వాటిలో దాని విశేషమైన అంశాలను మాకు అందించినట్టుగా ప్రభుత్వం మనందరూ కూడా మాకు తెచ్చుకొని ప్రభువులు తల్లి

నేటి వరకు మమ్మల్ని భద్రపరిచి సురక్షితంగా నిలిపినందుకు కృతజ్ఞతలు పడుతుందా మనుషుల అపరాధంలో మీరు చెల్లించిన కదా దాన్ని అనుసరించి మాకు వీడు చేసిన వారిని సైతం మేము క్షమించినట్టు మా ఉదములలో ప్రేమానురాగాలను స్థాపించండి మా అమ్మలు మా అక్కులు మమ్మల్ని ఆడుకోలేదని మా అవసరానికి చేయి తగ్గిపోలేదని మాపై అక్రమంగా నిద్రపోతున్నారని పదవి రకమైన ఇబ్బందులకు గురి చేస్తున్నారని మా తోటి వారిపై మేము వేసుకోక కలహములకు చోటు ఇవ్వక వారి పొరపాటులను క్షమించి వారితో సమాధానముగా ఉండదు మా హృదయములను సిద్ధపరచండి దేవా మమ్మలను మార్చండి మనుషుల సహాయ నిరాకరణ చేశారని మేము కృంగిపోక వారి కొరకు మేము ఎదురు చూడక మా ఆధారమై ఉన్న నేను చూసి నీపై ఆధారపడకు మాలో ఎగురు పడిన వారిని మార్చి మా సాధ్య జీవితమును మేము కాపాడుకున్నట్లు మాకు సహాయం చేయమని నాగరాయుడైన యేసుక్రీస్తు పశుద్ధాములు అడిగి వేడుకుంటున్నాను తల్లి ఆయనను రూషించు నీవు క్రీస్తువు కదా నిన్ను నీవు రక్షించుకోము మమ్మను కూడా రక్షించుమని చెప్పాను అయితే రెండో వాడు వారిని గర్ణించి నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా మనకైతే ఇది న్యాయమే మనము చేసిన వాటికి తగిన పనులు పొందుచున్నాము కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని అందుకు ఆయన వారితో నేను నీవు నాతో కూడా పరదేశంలో ఉండు అని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను ఇంతటితో స్వాగతం మూడోసారి అండి నేను ముందు నిలబడుతున్నా ఫస్ట్ ఇంత గొప్ప తగ్గత దేవుడినిచ్చినందుకు దేవుడికి తెలిపిస్తున్నాను అదే రీతిగా ఈ అవకాశం ఇచ్చిన సెక్రటరీని కమిటీ మెంబర్స్ ఎల్డర్స్ ఉమెన్ సెక్రటరీ అండ్ కాంగ్రిగేషన్ నా ధన్యవాదాలు తెలిసిస్తున్నానండి మీ ముందు నిలబడి పని మాట్లాడుతా నా జీవితం తగ్గతగా నేను పాటిస్తున్నాను ఇరవై మూడోసారి ఫస్ట్ మాట నా చర్చి వచ్చినాయి ఇదో స్త్రీ కొని కొడుకు తల్లి కొన్ని సంవత్సరం నాటించింది తప్పి కొని ఉన్నాను ఈసారి నాటించింది రెండో వాక్యం అండి నేను నాతో పరీక్ష చేసిన నీకు సిగ్నల్ లేకపోతే ఫోన్ వెళ్తాను సో ఈ రోజు ఇక్కడ నిలబడే ప్రతి వ్యక్తికి దేవుడి దగ్గర నుంచి సిగ్నలింగ్ దొరకాలి సిగ్నలింగ్ దొరికినప్పుడే మనము దాన్ని కరెక్ట్ రీతిగా మనము దాన్ని మాట్లాడగలుగుతాం దానిలో ఉన్న సత్యాన్ని మనం భయపరచగలుగుతాం సో ఒక మనందరం కలదొచ్చి దేవుడు నాకు సాయం చేయాలని చెప్పి మనం ప్రార్థన చేస్తామని మమ్మల్నిగా ప్రేమిస్తున్నాం ఆ పరలోక తండ్రి నీ స్తోత్రం నావానికి అయ్యా అవును ప్రభువా ఇగో ప్రభువా ఈ సమయంలో సహాయం కోసం నాకు ఆత్మగాలను నడిపించు మని చెప్పి ఈ వాక్యం అందరు హృదయంలో ఫలించినట్టు ఈ దేవతలు తీసుకుంటున్నాం అండి ఆమె తన ప్రజలు గవర్నమెంట్ నిమిత్తమైంది

కానీ చాలా మంది కాస్టర్స్ కానీ కామిటేటర్స్ కానీ కుడివైనంత కొంత రక్షింపబడ్డానికి చెప్తున్నాను మధ్య ఇరవై ఐదు ముప్పై నాలుగు నెల పేరు పడుసా సో కుడి వైపు ఏమి మనకు విడబడి ఏం చూపిస్తుంది అంటే నరకానికి పాత్రమైతుందండి ఈ రెండు పాయింట్స్ ని బేస్ చేసుకొని కామెంటేటర్స్ కానీ కానీ కుడి వైపు ఉన్న దోగా రక్షింపబడ్డట్టు మనకి ఈ రెండే రెండు పాయింట్స్ అండి సో మనకి బయట చూసినట్టే మొదటి ఉంటుందండి సరే ఇప్పుడు మనకు వచ్చినట్టు అయితే మనం ముఖ్యమైన మాట అమి మా ఇంటికి వెళ్ళినట్టయితే ఇద్దరు తెలుసు వాళ్ళతో కొన్ని గంటలు వాళ్ళు చనిపోతున్నారు వాళ్ళకున్న ఆయుష్ కొంచెం ఆయుషు స్పాన్ ఉపయోగిస్తున్నారంటే విమర్శన చేయడానికి ఉపయోగిస్తుంది అన్న ఉన్న కొంచెం ఆయుష్ ఏ సూక్రస్థితిని చూసి విమర్శన ఈ రోజు దేవుడు నీకు నాపించిన ఆయుష్ మనకు లూక్ ఇరవై మూడు ముప్పై తొమ్మిది అయితే రెండవ వాడు వాణిని గద్దించి ట్వంటీ త్రీ థర్టీ నైన్ వేలాడదీయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు నీవు క్రీస్తు ఆ గిత్తస్మిన్ తోటల నుంచి బయలుదేరినప్పటి నుంచి రాత్రి నుంచి కొద్దు వైపు కొద్దున వరకు మత్య అయితే అన్నిటిస్తే ఆ రిలీజియస్ ఎల్డర్స్ దగ్గర అత్యంత హీరో దగ్గర హీరో నుంచి దగ్గర ఇటు అటు తిప్తు ముప్పై తొమ్మిది కొరడా ఆయన శరీరం దున్నపడి ఓకే ఆయన మానస్ అంటే ఫిజికల్లీ వాస్ గోయింగ్ త్రూ ఆక్సిడెంట్ ఆయన శారీరిక రూపంగా ఎంతో